అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ రోజున చాలా అద్భుతమైన ఒక పరిహారం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఇంతకీ ఈ పరిహారానికి కావాల్సిన పదార్థాలేంటి, ఇంకా ఈ పరిహారాన్ని ఎవరెవరు చేసుకోవాలి, ఏ రోజున చేసుకోవాలి, చేసుకోవడం వల్ల కలిగే ఫలితాలేంటి, ఇవన్నీ కూడా పూర్తిగా తెలియజేస్తాను. అయితే ఈ పరిహారాన్ని మనం శ్రీరామనవమి రోజున చేసుకోవాలండి. ఇక ఈ పరిహారానికి సంబంధించిన పదార్థాల విషయానికి వస్తే కనుక పెద్ద ఖర్చుతో కూడినవైతే కాదు, సింపుల్గానే ఉంటుందండి పరిహారం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఎరుపు రంగు దారం అండి. దీన్ని మిక్స్డ్ కలర్ దారం అంటారు కదా, మీ అందరికీ తెలిసిందే. ఒకవేళ మీ దగ్గర ఈ మిక్స్డ్ కలర్ దారం లేకపోతే నార్మల్గా ఇలాంటి పిల్లలకు మొలతాడు కడుతూ ఉంటారు కదా ఎరుపు రంగు దారం, ఆ ఎరుపు రంగు దారాన్ని తీసుకోండి. మరి పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో ఎంతగానో మీకు ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. అలానే ఇలాంటి వీడియోస్ మీరు చూసి ఎలా లబ్ధి పొందారో అలానే పది మంది చూసి వాళ్ళు లబ్ధి పొందేలా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా కొత్త వారు ఎవరైనా వచ్చి ఉంటే ఎన్నో సమస్యలకు అనేక రకాలైన పరిహారాలు మన ఛానల్లో ఉన్నాయండి. ఎవరైతే అడుగుతున్నారో సమస్యల గురించి మీ సమస్యకు సంబంధించిన పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి చూసి ఎంచుకుని మీరు చేయగలిగేదాన్ని తప్పకుండా చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ కండి. ఇక ఈ పరిహారం కేవలం శ్రీరామనవమి రోజున మాత్రమే చేసుకునేది కాబట్టి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా సరే ఈ వీడియోని వారికి షేర్ చేసి వారికి ఉపయోగపడేలా చేయండి. ఇక ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సరేనండి, ఇక పరిహారం మాటకు వెళ్దాము. ఇక్కడ మీరు తీసుకున్న ఈ ఎరుపు దారానికి ముడులు వేయాలండి. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇలా మీరు అంటే ఎన్ని దారాలైనా సరేనండి తీసుకోవచ్చు. ఎరుపు దారము తీసుకొని ఈ విధంగా ముడులు వేసుకుంటూ వెళ్ళాలి. ముడులు వేసుకుంటూ వెళ్ళేటప్పుడు శ్రీరామ శ్రీరామ అని అనుకుంటూ ముడులు వేయండి. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల ధనానికి లోటు ఉండదు. మన పూర్వీకులు ఈ సమయంలో ఈ దారాన్ని కట్టుకోవడం వల్ల సంపద వృద్ధి చెందుతుందని చెప్పేవారు, కట్టేవారు వాళ్ళు. ఈ పరిహారాన్ని దేవాలయం దగ్గర చేసుకోలేని వారు ఇంటి దగ్గరే చేసుకోవచ్చు. కట్టుకోవడం వల్ల లాభం ఏంటో కూడా చెప్తాను ఇక్కడ. ఈ పరిహారం విషయంలో మీరు పూర్తిగా నమ్మకం అనేది పెట్టి చేయాలండి. ప్రాకృతికమైన శక్తిని మనం ఎంతగా ఆహ్వానిస్తామో అంతగా మనకు అవి సిద్ధిస్తాయి. మీరు పండగ రోజున ఈ దారాన్ని కట్టుకోవడం వల్ల సంవత్సరం మొత్తం కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. ఇది ఒక రక్షణ కవచంగా ఉంటుంది. మీకు ఆకస్మిక సంఘటనలు అనేవి జర జరగకుండా రక్షణ కవచంలా పనిచేస్తుంది. పండగ రోజున ఈ దారాన్ని మీరు కట్టుకోవడం వల్ల సంవత్సరం మొత్తం కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు రక్షణ కవచంలా ఉండి ఆకస్మిక సంఘటనలు జరగకుండా ఉంటాయండి. ఇంటి నుంచి మనం బయటికి వెళ్ళినప్పుడు బాగానే వెళ్తాం, కానీ అనుకోకుండా సంఘటనలు అనేవి జరుగుతూ ఉంటాయి. దానివల్ల ఆర్థికంగా ఇబ్బందులు అనేవి రాకుండా ఉంటాయి. ఇంకా ఇతరులతో లేనిపోని గొడవలు రావడము, కేసులు అవ్వడము అలాంటి సందర్భాలు ఉన్నప్పుడు కూడా కట్టుకోవచ్చు.
ఇంకా కొంతమంది నటిస్తూ మనకు తెలియకుండానే నటిస్తూనే మనకి ఆర్థికంగా ఇబ్బంది పెట్టాలని సమయం వచ్చినప్పుడు ఎదురు చూసేవారిని కూడా అడ్డుకుంటుంది ఈ పరిహారం. అలాంటి ప్రమాదాల నుంచి కాపాడుతుంది. ఈ పరిహారాన్ని పండగ రోజున అంటే శ్రీరామనవమి రోజున ఉదయం అంటే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల లోపుగా చేయాలి. దానికి ముందు చేయకూడదు, తర్వాత కూడా చేయకూడదండి. చెప్పిన టైంలోనే చేయాలి, అప్పుడే ఫలితం ఉంటుంది. ఇక ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. కానీ ఆడవారు నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకండి. ఇంకానూ చూసుకుంటే గర్భిణీ స్త్రీలు ఉన్నవారు కూడా చేయకూడదండి ఈ పరిహారాన్ని. ఇక ఆహార నియమాలంటూ ఏమీ లేవు. ఇక ఈ శ్రీరామనవమి రోజున మీరు స్నానం చేసుకున్న తర్వాతనే ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా మీరు ముడులు వేసుకుంటూ వెళ్ళాలి. అవి ఎన్నంటే మొత్తం ముప్పై రెండు ముళ్ళు వేయాలి. ఒక్కొక్క ముడికి ఆంజనేయ స్వామివారికి సింధూరం ఉపయోగిస్తాం కదా, సింధూరం అంటే ఆంజనేయ స్వామివారికి ఎంత ఇష్టమో మనందరికీ తెలిసిందే. ఆ సింధూరాన్ని ప్రతి ముడి ముడి దగ్గర అంటే ముడి వేస్తారు కదండి, వేసిన తర్వాత అక్కడ బొట్టుగా పెట్టాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత ఈ దారాన్ని మీరు ఏం చేస్తారంటే మీ కుడి చేతిలో పట్టుకోండి. కుడి చేతిలో పట్టుకొని శ్రీరాముడి యొక్క అష్టోత్తరాన్ని చదవాలి. కుడి చేతిలో దారాన్ని పట్టుకొని చదవాలి. ఒకవేళ చదవడం మీకు రాకపోతే ఆడియో పెట్టుకొని వినండి. వస్తే కనుక చదవడం చేయండి, లేదంటే ఆడియో పెట్టుకొని వినండి. తర్వాత ఈ దారానికి అంటే అష్టోత్తరం అదంతా అయిపోయిన తర్వాత ఈ దారానికి ధూపం అంటే సాంబ్రాణి ధూప్ స్టిక్స్ని కాస్త వెలిగించి ఆ దారానికి చూపించండి. అలా చూపించిన తర్వాత ఆ దారాన్ని ఆడవారనుకోండి మీ యొక్క ఎడమ చేతి మణికట్టి కట్టుకోండి. ఒకవేళ కుదరని పని అయితే జబ్బకు కట్టుకోండి, ఎడమ చేతి జబ్బకు కట్టుకోండి. అదే మగవారు అనుకోండి మీరు మీ కుడి చేతికి కట్టుకోండి, లేదంటే మీ జబ్బకు కట్టుకోండి. మీ వరకే కాదండి, మీ ఇంటి మెయిన్ దర్వాజా తలుపు ఉంటుంది కదండి, అక్కడైనా కట్టుకోవచ్చు. ఇంకా మీ మెయిన్ ఆఫీసు ఫ్యాక్టరీల్లోనూ అక్కడ తలుపు ఏదైతే ఉంటుందో గేటు ఉంటుంది కదండి, అక్కడ అక్కడ కట్టచ్చు. అలా కట్టడం వల్ల ఏంటంటే దొంగతనాలు అనేటివి జరగకుండా అవకాశాలు ఉంటాయి. ఇంకా మీ ఇంటికున్న లాకర్ కట్టచ్చు. ఈ దారాన్ని రక్షణ కవచంలా పనిచేస్తుంది, దొంగల నుంచి రక్షణ కలిగిస్తుంది అనమాట డబ్బుకి అంతా కూడా. అలానే మీ ఇంట్లో ధనానికి తిష్ట అనేది తగలకుండా కూడా కాపాడుతుంది. తంత్రమంత్ర ప్రయోగాలు మీ కుటుంబం మీద, మీ మీద, మీరు చేసే వ్యాపారం మీద అవి పనిచేయకుండా ఆపుతుంది. ఒక అంతరక్షగా పనిచేస్తుందండి ఈ దారం. అలానే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు కానీ మీ ఫోర్ వీలర్స్ ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరేనండి చక్కగా రక్షగా కట్టుకోవచ్చు. ఉద్యోగస్తులు అనుకోండి, మీ యొక్క ఆఫీస్ టేబుల్ ఉంటుంది కదండి, అక్కడ చక్కగా ఈ దారాన్ని కట్టేసేసుకోవచ్చు. అలానే ఇప్పుడు చెప్పుకున్న విధంగా జబ్బకు కానీ లేదంటే చేతి మణికట్టుకు కానీ కట్టుకుంటే మీకు ఒక రక్షణగా పనిచేస్తుంది ఈ దారం. ఈ దారాన్ని మీరు పడుకున్నప్పుడు తీయాల్సిన అవసరం లేదండి, అలానే పెట్టుకుని మీరు నిద్రపోవచ్చు. ఇలా కట్టుకున్న తర్వాత మీరు నెలకు ఒకసారి ఈ దారాన్ని మార్చుకోవాలి. అంటే మీరు ఒక శనివారం రోజున దీన్ని తీసేసి మళ్ళీ యథావిధిగా శనివారం రోజున మీరు కట్టుకుంటూ ఉండండి. అంటే ఈ శ్రీ ఈ శ్రీరామనవమి రోజున మీరు కట్టుకున్న తర్వాత ఒక శనివారం రోజున అంటే నెల తర్వాత తీసేసి శనివారం రోజున అప్పుడు మళ్ళీ చక్కగా కట్టుకోండి. అయితే ఈ పాత దారాన్ని మీరు ఏదైనా పారే నీటిలో కానీ లేదంటే ఏదైనా ఒక చెట్టు మొదట్లో కానీ వేసేయండి.
ఒకవేళ మధ్యలో ఎవరికైనా అంటే ఆడవారికి నెలసరి టైం వచ్చినప్పుడు ఆ దారాన్ని తీసేసి కొత్త దారాన్ని శనివారం రోజున యథావిధిగా ఇప్పుడు చెప్పుకునే విధంగా చేయండి. ప్రతి నెల నెలకి చేస్తూ ఉండండి. ఇలా ప్రతి నెల నెలకి మీరు మార్చుకుంటూ ఉంటే ఇది ఒక రక్షణ కవచంలా పనిచేస్తుందండి. ఒక్కరు మాత్రమే చేయాల్సిన అవసరం లేదండి. ఇంట్లో ఉన్న పెద్దవారు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రక్షణగా ఉండాలని మీరు కోరుకుంటే గనక, అంటే అందరికీ మంచి జరగాలి అని కోరుకున్నప్పుడు మీరు ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దారాలు మీరు తయారు చేసి ముప్పై రెండు ముడులు వేసి ఒక్కొక్క దారానికి ఇప్పుడు చెప్పిన విధంగా ఇంట్లో ఉన్న పెద్దవారు చేస్తే అందరూ కూడా చక్కగా కట్టుకోవచ్చండి. అప్పుడు వారికి ఒక రక్షణ కవచంలా ఉంటుంది ఇది. ఈ విధంగా మీరు పండగ రోజున మీరు చేయడం వల్ల, శ్రీరామనవమి రోజున చేయడం వల్ల సంవత్సరం మొత్తం కూడా డబ్బులు రావడానికి అవకాశాలు ఉంటాయి. డబ్బు వస్తూనే ఉంటుంది. భగవంతుడిని నమ్మిన వారికి, అమ్మవారిని నమ్మిన వారికి ఏదైనా సమస్య వచ్చినా ఆ సమస్య అలా నీటి మీద బుడగలాగొచ్చి వెళ్ళిపోతుందే కానీ ఇబ్బంది పెట్టదండి. చాలా మంచి పరిహారం. చాలా మంచి రోజున ఈ విధంగా మీరు చేసుకున్నట్లయితే మంచి ఫలితాలను పొందుతారు. మీరు పొందాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో పట్ల మీకు ఎలా అనిపించింది అనేది కూడా కాస్త కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.